ఎందుకు చేయలేము అని ఒక సవాలుగా స్వీకరించి చేస్తున్నటువంటి మహిళా తల్లులు మన ముగ్గురు మూర్తులు కూడా ఇక్కడ ఉన్నవాళ్ళు. చెప్పాను కదా, శక్తి స్వరూపిణి, అన్నీ కూడా సర్వకార్యాలని కూడా సమర్థంగా చేయగలిగిన సమర్థులు. ఇటువంటి వారిని మనము ఈ గురు పూజోత్సవం సందర్భంగా మన పాఠశాల తరపున సన్మానించుకోవడం మన యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను.
అంటే నిన్న సెప్టెంబర్ 5th special ఏంటి? ఎందుకు చేసుకుంటాం ఆ రోజు? గట్టిగా పండగ ఎందుకు చేసుకోవాలి? ఆయన టీచరేనా? ఇంకా చాలా విశిష్టమైన ఉన్నతమైన విలువలున్న వ్యక్తిగా టీచర్స్ డే జరుపుకుంటాం. ఎక్కడ చేసుకుంటాం ఈ పండగ? స్కూల్లో. ఏ ఏరియాలో? ఇంకా ఎక్కడ? ఈ పండగ భారతదేశం యావత్ భారతదేశం చాలా విశిష్టత ఉంది. ఆయన పాండిత్యము ఇవన్నీ కూడాను దానికి గుర్తుగా ఇవాళ చేసుకోవాలి. సరే, ఇక్కడ ఉన్న ముగ్గురు ఉపాధ్యాయుల గురించి హెచ్ఎం గారు చెప్పారు, త్రిశక్తులు అని చెప్పి. నిజంగానే ఒక్కొక్కరు ఒక్కొక్క శక్తి స్వరూపంగానే ఉన్నారు. ముందుగా పెద్దవారైన సావిత్రి మేడం గారి గురించి చెప్తే, వారితో నాకున్న అనుబంధము గత 6 సంవత్సరాలుగా మేమిద్దరం కలిసి ఒక స్కూల్లో వర్క్ చేసి వచ్చాము. మ్యాథ్స్లో మన భారతదేశానికి ఒక మానవ కంప్యూటర్ అంటారు, హ్యూమన్ కంప్యూటర్. మానవ కంప్యూటర్ అంటే కంప్యూటర్కి ఒక లెక్క ఇచ్చామనుకోండి, మనం నిమిషాల్లో చేసేస్తుంది కదా. అలానే శకుంతలాదేవి అనే ఆవిడ లెక్కిస్తే కంప్యూటర్ కంటే వేగంగా చేసేసేవారట. సబ్జెక్ట్ పరంగా ఆవిడ ఎంత ఇదిగా చేస్తారని మాకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు. ఇవన్నీ పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మనము విని వాళ్ళ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలన్నమాట. సో అలాంటి సావిత్రి మేడం గారికి మరోసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. హేమ అంటే బంగారం, నిజంగా బంగారు లక్ష్మీదేవి అనమాట, బంగారు తల్లి ఆవిడ. ఎట్లాగా ఆవిడ మనసు అన్నీ మనసు అసలు ఇక్కడ ఉన్నారు. ఏంటంటే తను ఒక పెద్ద మహమ్మారి లాంటి ఒక ప్రాబ్లం నుంచి బయటపడి ఇప్పుడు మన ముందు ఉన్నారనమాట. పట్టొచ్చు. పిల్లలకి ఎంత డెడికేటెడ్గా ఉంటారో, చిన్న పిల్లలకి పాఠాలు చెప్పడం, వాళ్ళని చేరదీయడం కష్టం, కష్టతరం అసలు. అట్లాంటి పనిని ఆవిడ ఇష్టంగా చేస్తున్నారు. సర్వీస్ చివరిలో కూడాను చిన్న పిల్లల్ని, ఎందుకంటే వయసు పెరుగుతున్న కొద్దీ సహనం తగ్గుతూ ఉంటుంది, నాకు తెలిసిన విషయం. కానీ ఆవిడ అసలు ఇంకా నిత్య అంటే చక్కగా హెల్మెట్ అన్నీ వేసుకొని బండెక్కి వెళ్తుంటే అలా చూస్తూ ఉంటాం అన్నమాట. ఒక 50 years మీరు సెటిల్ అయ్యాక మీరు మంచిగా మా ముందు కదులుతుంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో మీరు మనం ఇంకో లెజెండరీ పర్సన్ ముందు పనిచేస్తున్నాం ఇక్కడ, అందరము ఆ పర్సన్ ముందు పనిచేస్తున్నాం. మన హెచ్ఎం గారు ఆయన ఆధ్వర్యంలో మాకు ఇలాంటి ఛాన్సెస్ ఇస్తూ.
మిత్రులకి సావిత్రి గారు అంటే ప్రాధాన్యత ఏంటో ఒకసారి అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఉండాలని చెప్పి ముందుగా మీ పిల్లలందరూ కూడా చెప్పేది. 3 ఏళ్ళు 35 ఏళ్ళ పాటు విద్యారంగానికి సేవలు అందించారు. పట్టినట్టు సావిత్రి గారు మంచి మ్యాథ్స్ టీచరు. మేము పిల్లల్ని గమనిస్తూనే ఉన్నప్పుడు వచ్చిన తర్వాత 6, 7, 8 తరగతుల్లో లెక్కలు సంబంధించి ముందు చతుర్వేద ప్రక్రియ రకరకాలైన ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. అదే రకంగా మేడం గారి ఆధ్వర్యంలో పిల్లలు కూడా చక్కగా నేర్చుకుంటున్నారు. సేవ చేసినందుకు మేడం గారి సేవల్ని ఉపాధ్యాయుల తరఫున మేడం గారికి అభినందన తెలియపరుస్తున్నాం ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా. అదే ముందుకు తీసుకెళ్ళిన పరిస్థితి వచ్చింది. ఇవాళ చాలా చక్కగా చదివిస్తున్నారు. బడిలో నాడు నేడు పథకం కానీ, లేదంటే మధ్యాహ్న భోజన పథకం, లేదా పుస్తకాలు ఇవన్నీ కూడా ఇస్తున్నారు. ఇవన్నింటినీ కూడా పరిస్థితి కనపడింది. ఈ నేపథ్యంలో మనం కూడా ఇంకా ప్రజలకు సంబంధించి తల్లిదండ్రులు వాళ్ళ ఆకాంక్షల మేరకు మనం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లా పనిచేసి అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి.
ఈరోజు మనం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఈ యొక్క బర్త్డేని మన యొక్క ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈరోజు ఉపాధ్యాయ మన టీచర్ గారు అయినటువంటి సావిత్రి గారు కానీ, స్వర్ణ హేమలత టీచర్ గారు కానీ, హేమలక్ష్మి టీచర్ గారు కానీ, మరి సునంద టీచర్ గారు కానీ, వీళ్ళందరికీ మనం సన్మానం చేసుకోవటం నిజంగా కూడా మన అదృష్టం కింద భావించాలి. మీ యొక్క దాన్ని ఏమంటారు, ఫౌండేషన్ కోసమేనమాట. అందువల్ల మీరు దాన్ని ఉపయోగించుకొని జీవితంలో ఎదగాలి. మంచి యాక్ట్ చేస్తున్నాడు ఆ టీచర్ ఇంకా పిల్లోడి మీద ఏం దాన్ని ఏమంటారు, అది శిరోధార్యంగా భావించి విద్యను నేర్చుకున్నారు. కానీ విశ్వామిత్రుడు చెబితే మేమెందుకు వినాలని అనుకోలేదు.
శక్తి ఎవరికుంది? శ్రీకృష్ణుడికి ఉందన్నమాట. అంతటి శ్రీకృష్ణుడే మరి సాందీపునికి శిష్యుడై సాందీపునితో విద్య నేర్చుకుంటే మీరు నేర్చుకోరా? మీరు గురువుల మాట వినరా? మీరు చెప్పిన మాట వినరా? స్కూల్ పెట్టేసింది. ఎందుకు పెట్టింది? గవర్నమెంట్ అసలు చదువు చెప్పడం ఇష్టం లేదు. ఈ
కాదు
నా తోటి విద్యార్థిని విద్యార్థులకు ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని ఏటా సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాము. ఉపాధ్యాయ వృత్తికి అతను తెచ్చిన గుర్తింపు గౌరవమునకు గాను ప్రతి సంవత్సరం తన పుట్టినరోజైన సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటారు.
కాదు, అలా అలా పెట్టుకో, దగ్గరికి వెళ్ళొచ్చు. అలా ఎవరు నడ్డు చేతుకో వెనక్కి రా. అప్పుడప్పుడు నొక్కుతున్నావు అనుకో, ఫోటో వస్తుంది అన్నమాట. అలాంటి ఓకేనా? ఇప్పుడు ఇది నొక్కు. ఓకేనా? టీచర్ గారినే కాదు, అప్పుడప్పుడు అలా వాళ్ళని కూడా అలా వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు. ఎవరు అడ్డం లేరు కదా, వెళ్ళు, నిలువు పెట్టుకో కెమెరా, అలా పెట్టుకోవాలి.
నా పేరు తోలేటి ఉదయ్. నేను 7th class చదువుతున్నాను, P.NAINAVARAM MPUP school. ఇక్కడున్న టీచర్ ముగ్గురులో నాకు వాళ్ళిద్దరూ బాగా మరియు మ్యాథ్స్ టీచర్ మరియు సునంద టీచర్, సావిత్రి టీచర్.
గురువే సర్వం. ఛత్రపతికి ఆ ఖ్యాతి తెచ్చిన రామదాసు అతడెవ్వరు? రాష్ట్రపతిగా భారత్ను ఏలిన రాధాకృష్ణన్ ఎవ్వరు? వివేకానందునందించిన ఆ పరమహంస అతడెవ్వరు? గురువు లేనిదే జగము లేదని నిజము తెలియనది ఎన్నడు, నిజము తెలియనది ఎన్నడు. గురువే దీపం, గురువే ధైర్యం, గురువే ధర్మం, గురువే సర్వం. గురువే దీపం, గురువే ధైర్యం, గురువే ధర్మం, గురువే సర్వం. కాసుల కాతడు లొంగడు, ఏ ఖ్యాతికి ఉప్పొంగడు, నీతిని ఎన్నడు వీడడు, అవినీతి చెంతకు చేరడు. తాను శిథిలమై వెలుగునిచ్చనే దీపమే అతని రూపము.
ఈ స్థితిలో నిలబెట్టిన నా ఉపాధ్యాయులకు పరోక్షంగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఇవే నా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. పాఠశాల సన్మాన గ్రహీతలు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ నిస్వార్థంగా నా పుట్టినరోజు వేడుకను ఉపాధ్యాయ దినోత్సవంగా చేయండి, నా ఒక్కడికే పరిమితం చేయకండి.
నిస్వార్థ సేవా పరాయణుడి కింద చెప్పుకోవచ్చు. రెండవ రాష్ట్రపతిగా పనిచేశారు. భారతరత్న అనే గొప్ప కిరీటాన్ని పొందారు ఆయన. మరి అలాంటి వ్యక్తిని ఒక యునెస్కో కూడా పనిచేశారు. సోవియట్ రష్యాకి ఆయన అంబాసిడర్గా పనిచేసినప్పుడు స్టాలిన్ అనే నియంతని కలవటం జరిగింది. అప్పుడున్నటువంటి రష్యా ప్రధానమంత్రి స్టాలిన్ అనమాట. జీవితంలో ఉన్న ఆశయాలను ఆయన మార్చుకోలేదు. అలాంటి గొప్ప నాయకుల్ని మనం ఈ రోజున స్మరించుకుంటున్నాం. అలాగే ఒక ముఖ్యమైన విషయం అమ్మా, ఈయన వెళ్ళినప్పుడు చూశాడనమాట. ఏకలవ్యుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఈయన యొక్క మట్టి బొమ్మను పెట్టుకుని మీరే నా గురువు అని చెప్పి ఆయన బాణ విద్యలు నేర్చుకుంటున్నాడు, ధనుర్విద్యలు. వెంటనే అందుకే పాఠశాలలు ఏర్పడినాయి. అలాగే గురుముఖంగా విద్యను నేర్చుకోవాలి.
ఇక్కడ ఉన్నటువంటి నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనం మన టీచర్స్ అందరూ చెప్పారు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గొప్ప మన దేశం, ఈ భారతదేశంలో మనం కూడా ఉన్నందుకు మనం గర్వించాలి.
బడిలోపల అడుగెడగానే కేరింతలు వినిపించాలి. బడి లోపల అడుగెడగానే కేరింతలు వినిపించాలి. గురువుగారి గుండె చప్పుడు విద్యార్థుల పలుకైనప్పుడు పాఠం ఒక ఆటవుతుంది, ప్రతి పలుకు పాటవుతుంది. పాఠం ఒక ఆటవుతుంది, ప్రతి పలుకు పాటవుతుంది. వెన్నెలలో గోరు ముద్దలు తాత చెప్పే సరదా కథలు. వెన్నెలలో గోరు ముద్దలు తాత చెప్పే సరదా కథలు. బడిలోన వినిపించాలి, వడి వడిగా నడిపించాలి. బడిలోన వినిపించాలి, వడి వడిగా నడిపించాలి. గురువు గారి గుండె చప్పుడు విద్యార్థుల పలుకైనప్పుడు పాఠం ఒక ఆటవుతుంది, ప్రతి పలుకు పాటవుతుంది. పాఠం ఒక ఆటవుతుంది, ప్రతి పలుకు పాటవుతుంది. బడి అంటే జైలు కాదని చల్లనైన అమ్మబడి అని. బడి అంటే జైలు కాదని చల్లనైన అమ్మబడి అని పిల్లలంతా భావించాలి, పసిలోకం వికసించాలి. పిల్లలంతా భావించాలి, పసిలోకం వికసించాలి. గురువు గారి గుండె చప్పుడు విద్యార్థుల పలుకైనప్పుడు పాఠం ఒక ఆటవుతుంది, ప్రతి పలుకు పాటవుతుంది. పాఠం ఒక ఆటవుతుంది, ప్రతి పలుకు పాటవుతుంది.
అరే మీరు కొంచెం అటు జరగండి అన్న, లైన్ అటు జరగండి,
గురువులకు వందనం,
కొంచెం అటు జరగండి. మీరు వెళ్ళండి అన్న.
అభివందనం, సద్గురువులకు పాదాభివందనం, గురువులకు వందనం, అభివందనం, సద్గురువులకు పాదాభివందనం, గురువులకు వందనం, వందనం. నిస్వార్థ చింతనతో పుత్రవాత్సల్యముతో విద్య నేర్పే గురువులకు వందనం, మా వందనం. నిస్వార్థ చింతనతో పుత్రవాత్సల్యముతో విద్య నేర్పే గురువులకు వందనం, మా వందనం, గురువులకు వందనం, అభివందనం, సద్గురువులకు పాదాభివందనం, గురువులకు వందనం, వందనం. అజ్ఞాన తిమిరాన్ని పోకాచే సూర్యులు, విజ్ఞాన కాంతులను వెదజల్లే చంద్రులు. అజ్ఞాన తిమిరాన్ని పోకాచే సూర్యులు, విజ్ఞాన కాంతులను వెదజల్లే చంద్రులు. సకల విద్యలను నేర్చుటకు మార్గదర్శులు, సర్వవేళలా ప్రాతస్మరణీయులు. సకల విద్యలను నేర్చుటకు మహర్షులు సర్వవేళలా ప్రాతస్మరణీయులు గురువులకు వందనం, అభివందనం. సద్గురువులకు పాదాభివందనం, గురువులకు వందనం, వందనం. జగద్గురువు శ్రీకృష్ణుడు వేదము వ్యాసులు ఆదిశంకరులు రామానుజ మధ్వాచార్యులు. జగద్గురువు శ్రీకృష్ణుడు వేదము వ్యాసులు ఆదిశంకరులు రామానుజ మధ్వాచార్యులు. ఎందరో మహనీయుల గురు పరంపరతో పులకించినది భారత జాతి. ఎందరో మహనీయుల గురు పరంపరతో పులకించినది భారత జాతి. గురువులకు వందనం, అభివందనం. సద్గురువులకు పాదాభివందనం, గురువులకు వందనం, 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 మా వందనం, అభివందనం, గురువందనం, గురువందనం.